బిపిన్ చంద్రపాల్ కానీ అరబిందో వీళ్ళు కానీ హిందూ స్వరాజ్ అంటే గాంధీజీ రాసిన ఆ బుక్ నుంచి చాలా విషయాలు బయటకు చెప్పారు కదా.
యా,
సో అందులో మేము ఈరోజు తెలుసుకోవాల్సిన విషయాలు ఏమంటారు?
వారియర్ వారియర్కి సంబంధించిన కొన్ని చెప్తాను.
చెప్పండి అన్న.
పులిని వేటాడడం వేరు, దోమలు చంపడం వేరు.
హ్మ్. <laughs>
I think so Subhash Chandrabose ఎక్కడో, I don't know who said it.
హ్మ్.
చూడండి ఎలా ఉంటాయి లీడర్స్ అంటే, వంద మందిని ఇట్లా నిలబెట్టేవాళ్ళు. నీకు బాహుబలిలో రాజమౌళి వచ్చిన స్పీచ్ కాదు, ఇక్కడ భగత్ సింగ్ ఇచ్చే స్పీచ్ విను నువ్వు, అసలు ఎలా ఉంటుందో నరాలు లేస్తాయి.
హ్మ్. హ్మ్. Yeah twenty four years of ఏజ్లోనే చంపితే చంపుకోండి నేను భయపడను అనే స్టేజ్లో ఆయన కనిపించారు.
యా, వాళ్ళు రాసిన సిద్ధాంతాలు చదవండి, సావర్కర్ బుక్ చదవండి, ఎలా ఉంటుంది. జైల్లో కూర్చొని అక్కడ ఉన్న చిన్న చిన్న మెటీరియల్లో బాంబు ఎట్లా తయారు చేయాలి, మనం మనం బాంబులే అనేవాడు.
ఓకే.
లాస్ట్లో వెళ్ళిపోయేటప్పుడు కూడా, అరే ఒక్క గంట నన్ను ముందు వదిలింటే జిన్నాన్ని లేపేసేటంటాను నేను,
బా
నన్ను జైల్లో పెట్టి మంచి పని చేశారా మీరు అన్నాడంటే నువ్వు అర్థం చేసుకో, దేశభక్తి ప్రతి అణువులో ఉంటే అలా ఉంటుంది. అలా అని నేనేదో వైలెన్స్ని ప్రమోట్ చేయడం కాదు, డెమోక్రటిక్ సొల్యూషన్స్ కూడా ఇవ్వాలి. వీళ్ళందరికంటే కూడా నేను మోదీ గారికి ఎక్కువ అందుకే దండం పెడతాను.
Yeah
Because democratic solutions are the permanent solutions. ఇప్పుడు ఆర్టికల్ త్రీ సెవెంటీన్ ఏమన్నా కదిలించమని అట్లా సెట్ చేశాడు ఆయన.
హ్మ్. అవును.
ఎంత మాస్టర్ మైండ్ ఉండాలి దాని నుంచి. సో ఆయన దగ్గర నుంచి మనం చాలా నేర్చుకోవాలి.
అది కూడా మీరు అన్నట్లు ఈ మీడియా ఛానల్స్ కూడా రాకుండా ఫస్ట్ ఇంప్లిమెంట్ చేసి తర్వాత అక్కడికి వచ్చారు.
వెరీ క్లవర్ ప్లాన్ అసలు, అంత బ్రెయిన్ స్టార్మింగ్ అమిత్ షా అండ్ మన మోదీజీ బ్రెయిన్కి హ్యాట్స్ ఆఫ్ అని చెప్పాలి.
మోడీ. యా.